కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. పండుకున్న ఎంకన్న కొంచెం లే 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 అంటాడు. అంటే ఇడు లేమంటే లేస్తాడు, ఇడు పండుకోమంటే పండుకుంటాడు. ఉనే గాడ్, ఉనే భగవాన్. అవునా? పండుకుంటే పండుకుంటే, పండుకోమంటే పండుకుంటాడు, లేమంటే లేచాడు, అంటే దేవుడు అవుతాడు? పనికి మనలోడు అవుతాడు. అదే సాయంత్రం సుప్రభాతం అంటే ఏందనుకుంటారు మీరు? ఏంది అర్థం? అదే దానికి అర్థం. కమలాకుచ చూచుక కుంకుమతో నియతారు నితాతుల నీలతను విజయీ భవ వెంకట శైలపతే. అయ్యా స్వామి, నువ్వు ఆదమరిచి నిద్రపోయి పండుకున్నావు, రాత్రి లేట్ అయిందేమో, జరలే తవ సుప్రభాతం. పొద్దుముకల మళ్ళా వండబెడతారు. పొద్దుముకల తొట్టెలేస్తాడు, పొద్దుగాల లేపి కూర్చోబెడతాడు. ఏ మీ బామ్మర్ది అరా దేవుడు అంటే ఏమన్నా? ఏందే అమ్మా?
కదిరే కృష్ణ అనే న్యాయవాది వెంకటేశ్వర స్వామి వారి పైన అనుచితమైన వ్యాఖ్యలు చేశాడు. 2-3 నెలల కిందట మాట్లాడిన వీడియో ఇప్పుడు వైరల్ అవుతూ ఉన్నాయి. ఒక 2 సంవత్సరాల క్రిందటే నాస్తిక సమాజం తరపున వాళ్ళు కొన్ని సభలు ఏర్పాటు చేస్తే అందులో వెళ్ళి వెంకటేశ్వర స్వామి వారిని దూషించినట్టు వీడియో ప్రమాణం కూడా ఒకటి కనపడుతూ ఉంది. 5 సంవత్సరాల క్రిందట పెళ్లిలో వాడే మంత్రాలకు పెడర్థాలు తీస్తూ దూషణ చేశాడు. నాకు ఇక్కడ ఒకటి అర్థం కానిది ఏంటంటే, ఈయన దళిత నాయకుడు అని చెప్పుకుంటాడు, అంబేద్కర్ వాదాన్ని ముందుకు తీసుకెళ్తానని కూడా చెప్పుకుంటూ ఉంటాడు. ఇలా అంబేద్కర్ వాదాన్ని, దళిత వాదాన్ని ముందుకు తీసుకెళ్తున్నప్పుడు ఈయనకు నాస్తికులు ఎందుకు సపోర్ట్ చేయటం? నాస్తికులకు అంబేద్కర్కు ఏమాత్రమూ సంబంధం లేదు. అలాగే చాలా క్రిస్టియానిటీ సభల్లో ఈ కదిరే కృష్ణ అనే ఆయన మాట్లాడటం నేను చూశాను. ఈ క్రిస్టియానిటీకి అంబేద్కర్కు, అంబేద్కర్ వాదానికి ఏమాత్రమూ సంబంధం లేదు. అంబేద్కర్ వాదానికి క్రిస్టియానికి సత్య దూరం ఉన్నంత తేడా ఉంది. ఎందుకంటే అంబేద్కర్ పూర్తి క్రైస్తవ విరోధి. ఈ కదిరే కృష్ణ అనే ఆయన ఏ రోజు వేరే మతాల గురించి, క్రీస్తు గురించి కానీ ఇటు వేరే మతాల గురించి ఏ రోజు మాట్లాడినట్టు ఒక్క వీడియో ప్రమాణం కూడా కనపడదు. ఈయన దూషణంతా కేవలం హిందూ మతం గురించే, హిందూ దేవుళ్ళ గురించే. ఈయన నిజానికి క్రైస్తవుడు, బయటికొచ్చి ఒక ముసుగు కప్పుకొని బ్రతుకుతున్న ఒక దళిత నాయకుడు.